మన దేశం వైపు అన్ని దేశాలు చూస్తున్నాయి. మనం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరోసారి అవకాశం ఇచ్చి మన దేశ ప్రధానిగా చేయవలసిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన ఉన్నది కనుక దయచేసి అన్ని కులాలు, ఏ కులం మతం అనుకోకుండా ఈ యొక్క ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో అందరూ పాల్గొని, మరోసారి చెప్తున్నాం, దయచేసి ఓటింగు పాల్గొని ఓటింగ్ రేటును పెంచవలసిందిగా కోరుతున్నాం. మరి చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు అందరూ పాల్గొని ఓటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనకు ఆదివారం వచ్చింది, సోమవారం ఎలక్షన్ కాబట్టి దయచేసి హాలిడేస్ ఉన్నదని చెప్పేసి నిర్లక్ష్యం చేయొద్దు. ఇది దేశానికి సంబంధించిన ఎలక్షన్లు. మరి శత్రు దోష శత్రు ఒక దేశాలు మన వైపు కనిపెట్టున్నాయి కాబట్టి మనం మరి అందరం కలిసి అందరం పాల్గొని మరి ఎనభై నైంటీ పర్సెంట్ ఓటింగ్ చేయవలసిందిగా కోరుచున్నాము. మనం మన దేశం వైపు చూస్తున్న దేశాలు మోడీకి ఎంత మెజార్టీ వస్తుంది, మరి కొన్ని శక్తులు మోడీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ మోడీ అన్న అన్ని అన్న ఒక మాటలు మరి అవి మార్పింగ్ చేస్తూ మన తెలంగాణ ముఖ్యమంత్రి డ్రామాలాడి ప్రజలను గందరగోళం సృ సృష్టించడానికి ప్రయత్నించడం జరిగింది. దాని మీద కేసు బుక్ అయింది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మరి దయచేసి భారత ప్రధాని ఓబీసీ రిజర్వేషన్లు కానీ, మరి అగ్రవర్ణాలకు ఏ దేశ ప్రధాని కూడా, మనకు ఇంత దేశ ప్రధానులు వచ్చారు డెబ్బై ఏళ్ళలో, ఒక్కరు కూడా అగ్రవర్ణాల పేదల గురించి ఆలోచించిన వ్యక్తి మన యొక్క నరేంద్ర మోడీ గారు. ఈడబ్ల్యూఎస్ మరి వాళ్ళకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చారు. ఆ టెన్ పర్సెంట్లు అంటే దేశంలో ఆషిమాషి కాదు. మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాటకాలు బూటకం అని తేలిపోయింది. అందు గురించి మనం భారత ప్రధాని నరేంద్ర మోడీ గురించి మరోసారి అవకాశం ఇస్తూ నాలుగు వందల సీట్లు వచ్చే విధంగా మన తెలంగాణ ప్రజలు ఓటు వేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా state Vishwakarma cell convener B J P Brahmachari Pusala బ్రహ్మచారిగా మరి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరోసారి దయచేసి ఓటింగ్లో పాల్గొని మరి శాతం పెంచవలసిందిగా కోరుకుంటూ భారత్ మాతాకి జై.